అర్థమవుతుంది కదా? ఇది ఎట్లాగంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక భార్యాభర్తలకి ఒక అందమైన అమ్మాయి ఉన్నది. ఆ అందమైన అమ్మాయికి ఒక సంబంధం, మంచి సంబంధం వచ్చింది. సంబంధం వచ్చినప్పుడు ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. నచ్చింది కాబట్టి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసినప్పుడు ఏమైంది? భార్యాభర్తలు అయినారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు అయినారు. భార్యాభర్తలు అయినప్పుడు ఆ పాప ఏమంటే ఆ భర్తతోటే మనవాలి కదా, ఆ భర్తతోటే మనవాలి. మిగతా ఎవరిని కూడా ముఖం చూడకూడదు. మరి ఎవరైనా చూస్తే ఏమంటాం మనము? దానికి చెడు పేరు పెట్టేస్తాం కదా. అట్లాగే మనము గురు సాంప్రదాయంలో వచ్చి గురువు పాదాలు పట్టుకొని మళ్ళీ తీర్థయాత్రలని, మళ్ళీ అయోధ్య అని, మళ్ళీ వెంకటేశ్వరుడు అని, మళ్ళీ పూరి అని, ఇలాంటివన్నీ నువ్వు తిరుగుతుంటే ఏమవుతుంది? నువ్వు చెడిపోయినట్టుగే కదా. అంటే నీ గురువాక్యం అర్థం కాలేదు. గురువాక్యం నీకు అర్థం కాక మళ్ళీ ఇవన్నీ లంపాటకు మళ్ళీ పడుతున్నావు. కాబట్టి అందుకుండా కృష్ణదేవులు అంటాడు, హరికర నఖముఖ విధిలిత గరిమస్తకమైన ఘన మౌక్తికను దొరికిన నెరుకులు గురుజుల వలె ధరింతురు రొంటి విలువ తమ ఎరుగు కన్ను, అట్లనే బోధ క్రమమెరుగు కన్ను. పరిపూర్ణ బోధ నెరిగించుచుండును ఎరుకకే మరిగేరు. పరిపూర్ణ బోధ ఎరిగిస్తున్నప్పుడు కూడా మళ్ళీ ఎరుకకే మరిగారు. కాబట్టి హరికర నఖముఖ విధిలిత గరిమస్తకమైన ఘనమౌక్తిములు అంటే అర్థం ఏమిటంటే, హరి అంటే సింహం, కర అంటే ఏనుగ. అది దాని కుంభస్థలము పగలగొట్టినప్పుడు దాని నుండి మంచి ముత్యాలు రాలుతాయి అన్నమాట. అర్థమైందే? ఆ మంచి ముత్యాలని వీళ్ళు ఎరుకల వారు ఏం చేస్తారు? అవన్నీ ఏరుకొని తెచ్చి అది అక్కడ ఒకటి, ఆ తర్వాత గురిజ ఒకటి, ఆ తర్వాత ముత్యం ఒకటి, మళ్ళీ ఒక గురిజ ఒకటి. ఎందుకంటే ఈ ముత్యాల విలువ వాళ్ళకి తెలియదు. అట్లాగే మన బోధ విలువ మనకి మనం అర్థం చేసుకోక గురువు చెప్పినటువంటిది ఈ ఎందుకురా నాయన ఈ సంసారం నీకు, ఇదంతా నశ్వరమైనటువంటిది, నీ జన్మ కూడా నశ్వరమైనటువంటిది, నువ్వు పుట్టిన నుండి సచ్చిన వరక బాల్యమందు చీమల బాధ, ఇంకా బాగా కొద్దిగా పెరిగినది తల్లిదండ్రుల బాధ, మరి కొద్దిగా పెరిగిన ఆటపాటల బాధ, ఇంకా పెళ్ళి అయిన తర్వాత పెళ్ళం బాధ, అర్థమైందా? ఏ కౌమారంలో పిల్లల బాధ, వాళ్ళకి పెంచాలి, వాళ్ళకి పెద్ద చేయాలి, ఇవన్నీ. ఆ తర్వాత వార్ధక్యంలోన నువ్వు ఒక మూల ఒకటి కూర్చుంటే నీ మాట ఒకడు ఇవ్వండు. యామిని యోగేంద్రుడు అంటాడు, అంగమల్ల సడలి అటు దంతములు ఊడి తనువు ముదురు చేత తరస మునసు ముప్ప తిప్పల పడి మోహంబు విడువడు విశ్వదాభిరామినురేం. ఆడు అంగమల్ల సడిలిపోతుంటాడు, ముప్పు తిప్పలు పడుతూ ఉంటాడు, కానీ ఆడు మోహం విడవడు అనమాట. అంటే ఇంత ముందు ఎప్పుడో చెప్పుకుంటానేమో కానీ ఇప్పుడు చిన్న ముచ్చట ఒకటి మీకు చెప్తాను. ఒక సాహుకారికి నలుగురు కొడుకులు. నలుగురు కొడుకులైతే ఆయనకి 10 అంతస్తుల బిల్డింగ్ ఉన్నది.
అర్థమైందా? ఇప్పుడైతే మనకు లేవు, కానీ అప్పుడు ఇంటి ముందే సాలు ఉండేది అనమాట కదా. పూర్వం సార్లు ఇంటి ముందే సార్లు ఉండి ఆ 10 అంతస్తుల బిల్డింగ్లో ఉన్నప్పుడు ఆయనకి అవసాన దశ వచ్చింది. అంటే గంటో గడికి పోతాడు ఆయన. పోతాడు. పోయినప్పుడు ఆ సమయంలోన ఏం జరిగింది అంటే, మరి ఎందుకైనా మా నాన్నగారు చనిపోతారంటే కొడుకులు ఏం చేస్తారు, మీద ఉన్నోడికి కిందకి తెంచి ఈ సార్లు దగ్గర సార్లకు ముందారు వేసేస్తారనమాట. గడ్డి, ఎండు గడ్డిలు వేసినప్పుడు అందరూ వచ్చి చుట్టు బంధువులు అందరూ, అందరికి ఫోన్లు అంటే అందరికి వెళ్ళగానే అందరూ రావడము, ఇవన్నీ పల్లె మార్క్స్ చేసుకొని వెళ్ళిపోతుంటారు. అయితే ఇంతలో వాళ్ళకి ఒక ఆవు ఉంది. ఆ ఆవుకు ఒక పెయ్యి ఉంది. ఈ పెయ్యి ఏటి చేస్తుంది, ఆ వేళ ఆ అబ్బాయి సంతకెళ్ళి తెచ్చిన చీపురు ఒకటి అక్కడ ఉంటుందండి. ఆ చీపురు తినేస్తుంటుంది ఈ పెయ్య. ఈ దూడ చీపురు తినడం వల్ల ఈ తండ్రి చూస్తాడు, చెప్పడానికి నోరు రాదు, కళ్ళు కనబడతాయి, చెయ్యి లేగదు, ఇలాగని సైగ చేస్తాడు అనమాట. నోరుతోటి ఇలాగ ఇలాగ సైగ చేస్తాడు. అంటే నలుగురు కొడుకులు అక్కడే ఉన్నారు కదా, గంట గడిలో పోతాడు కాబట్టి అందరూ ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా అక్కడే ఉన్నారు. ఉండేటప్పుడు ఏం జరిగింది అంటే, మా నాన్న ఏదో ఇలాగ ఇలాగ అంటాడు, ఎంతో డబ్బులు ఏదో దాచాడు కదా, ఆ దాచాడు చెప్పడానికి బాధపడుతాడు కాబట్టి మరి ఏటి చేస్తామని పెద్దోడితోటి నడిపోడు ఆలోచించినాడు. మేము నలుగురు మందములు, నా తర్వాత ఈడు, ఈడి తర్వాత వాడు, మరొకటి ఈడు, నాలుగు. ఈడు నాతోటి అన్నాడు, ఏటన్నాడు అంటే మా తమ్ముడు, అన్నయ్య, నాన్నగారు చనిపోతాండ్రు, మరి ఏదో దాచినట్టుకున్నది, ఆ దాచింది మనకు చెప్పడానికి బాధపడుతాండు, మరి నోరు రాకుండా ఉంది కదా, నాన్నగారికి ఒక ఇంజక్షన్ వేస్తే అది 50,000 దాని ఖరీదు, చీపురు ఖరీదు ఎంత? 10 రూపాయలు. ఈ 50,000కి ఇంజక్షన్ వేస్తే నాన్నగారు మనకు ఆ దాచిన ఆస్తి చెప్తాడు ఆయన ఉద్దేశం మీద అంటే నలుగురు అన్నదమ్ములం కూడా ఓకే అయిపోయాం. ఓకే అయిపోయి ఏమైంది, ఆ ఇంజక్షన్ ఒక డాక్టర్ తెప్పించి, మన రమణ బాబులో డాక్టర్ తెప్పించి ఆ ఇంజక్షన్ వేయించిన. ఇంజక్షన్ వేస్తే ఏమన్నాడు తండ్రి, ఎందుకంటే యామని అంగమెల్ల చడలి, అటు దంతములు ఊడి, తనువు ముదురు చేత తరచు వనుచు, ముప్ప తిప్పలు పడి మోహంబు విడువడు. చీపురు దాని రేట్ ఎంత, ఈ ఇంజక్షన్ ఎంత? ఆ? అయితే ఏమైంది, అది నాయనా, ఏంటి నాయనా నువ్వు మాకు చెప్పాలనుకుంటున్నావంటే, ఆ పెయ్యేమో చీపురు తినేస్తుంది అన్నాడు. అనగాన నడిపోడు కోపం వచ్చి కొద్ది కోపిష్టి అనమాట, పడాలని ఒకటి కొట్టేశాడు అనమాట. 50,000 ఇచ్చి ఇంజక్షన్ తెచ్చినాము, దేనికైనా పనికొచ్చును, నువ్వు అన్నది చీపురు గురిండే మాకు చెప్తున్నావా, నువ్వు సచ్చినోడు సభకంట నీకెందుకు? అలాగ అన్నట్టుగా మనం ఏం చేస్తామంటే ఈ గురువిందలు అనేటటువంటివి పట్టుకొని ఈ ముత్యాలను వదిలేస్తాం. అచల సాంప్రదాయంలో అచల గురువులు చెప్పినటువంటి బోధ మనం విడిచిపెట్టి మనం ఏంటంటే మన లోక వ్యవహారములు ఏమిటిది, ఈ అష్టపాశములు అనేటటువంటి పాశముల్లో మనం పడిపోతాం.